మాజీ విప్ గారు, ఆలేరు శాసన సభ్యులు, మాజీ శాసనసభ్యులు, TRS పార్టీ ఆలేరు నియోజకవర్గ అభ్యర్థి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై telangana. నల్గొండ జిల్లా నుంచి ఒక్కసారి జై telangana అని కొడితే యావత్తు telangana కి నవడాలి, అట్లుండాలి. జై telangana. వెనకటికి ఒక మాట అనేది,
అందరూ వద్దు, ఫోటోగ్రాఫర్స్ వరకు తీసుకోండి. ఆ లోపలికి తీసుకోండి, ఇంకా తీసుకోండి, దయచేసి తీసుకోండి.
నల్గొండ జిల్లా అంటే ఉద్యమాల కిల్లా అనేది, కానీ ఈరోజు చూస్తా ఉంటే నల్లగొండ జిల్లా అంటే TRS పార్టీ కిల్లా అని చెప్పి చెప్పుకునే సందర్భం ఈరోజు ఇక్కడ కనబడతా ఉంది.
ఓన్లీ ఫోటోగ్రాఫర్స్ వరకు ఇట్లా లోపల తీసుకోండి, లోపల ఇంకా నల్లకు అయ్యులకు.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయడం కోసం అశేషంగా ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి నలుమూలల నుంచి వచ్చిన అశేష ప్రజానీకానికి TRS పార్టీ మరి కుటుంబ సభ్యులందరికీ కూడా చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. ఈరోజు ఈ వేదిక మీద ఉన్న మన జిల్లా మంత్రి గారు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు మన పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి,
అక్క సభకు నమస్కారం.
సరే సమయం ఎక్కువ తీసుకుంటున్నారు అంటున్నారు కాబట్టి సభకు నమస్కారం. ఈరోజు మరి గ్రామ కమిటీ స్థాయి నుంచి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ చైర్మన్లు, మరి శాసన మండలి సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఈ సభ ఎందుకు పెట్టుకున్నాం మీకు అందరు తెలుసు. ఆశీర్వాద సభ. కుటుంబ సభ్యులైన మీరు తలుచుకుంటే తప్పకుండా ఈరోజు నల్గొండ జిల్లాలో 12కు 12 సీట్లు మనం గెలుచుకోవడానికి పూర్తి ఆస్కారం ఉందని చెప్తా ఉన్నాను. ఈరోజు సభను చూస్తా ఉంటే ఈ సభ ప్రాంగణం సరిపోలే. రాజేశ్వరన్న, మన బడుగుల లింగయ్య యాదవ్ గారు, మీ ఇద్దరి మీద నేను కంప్లైంట్ ఇస్తా kcr గారికి, మాకు చిన్న ప్రాంగణం చూపించారు, ఇక్కడ జనం పట్టే పరిస్థితి లేదు. ఇంత గొప్పగా ఈరోజు మరి జనం కదిలి వస్తా ఉంటే కొంచెమన్నా పెద్ద సభ ఇంకొకసారి గ్రౌండ్ పెద్దగా ప్లాన్ చేయాలని చెప్పి మీ వారిని నేను కోరుతా ఉన్నాను. చాలా బ్రహ్మాండంగా అనిపిస్తా ఉంది. ఇక మనం చూస్తుంటే అవతలకి ఎంత బాధ అవుతుందంటే, మాట్లాడదామంటే గ్రామాలకు పోయి ఓటు అడుగుదామంటే పరిస్థితి లేదు. ఆసరా పెన్షన్లు, సన్న బియ్యం అన్నం, కళ్యాణ లక్ష్మి, రైతు బంధు, రైతు బీమా, మహిళల కోసం ఈరోజు అమ్మఒడి పథకం, ఆరోగ్య లక్ష్మి, 102, kcr కిట్టు, చదువుకుంటున్న పిల్లలకు, టీనేజ్ అమ్మాయిలకు హైజెనిక్ కిట్స్, గీతన్నలకు, రజకులకు, నేతన్నలకు, ఈరోజు మత్స్యకారులకు, వీళ్ళ వాళ్ళ అన్ని వర్గాలకు అన్ని చేస్తూ ఉంటే ఏం చెప్పాలనో ఏం చెయ్యాలనో, గ్రామాలలో పోయి ఎట్లా ఓటు అడగాలనో ముఖం లేని పరిస్థితి ఈరోజు.
అవతల ప్రతిపక్ష నాయకులకు. ఇక మనం తట్టుకోలేమని చెప్పి, ఎందుకంటే నీళ్లు ఇవ్వలేకపోయినాం, కరెంట్ ఇవ్వలేకపోయినాం, చాలా మాటలు మాట్లాడినాం, కానీ ఈరోజు జనంలోకి పోయే పరిస్థితి లేదు. అందుకోసమే ఇక లాభం లేదని చెప్పి ఒంటరిగా పోతే మాకు పుట్టగతులు ఉండవని చెప్పి మహాకూటమని చెప్పి తయారవుతా ఉన్నారు. ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా? మీరు నలుగురే కానివ్వండి, 14 మంది కలిసి రాండ్రి, ఒక్కడే kcr సీఎం లాగా కదిలొస్తాడు. మీ ఎంతమంది వచ్చినా మిమ్మల్ని నిలబెట్టి ఈరోజు ప్రజలు మా పక్షాన ఉన్నాయని చెప్పి చాటి చెప్పడానికి కదిలొస్తా ఉన్నారు. ఈరోజు మాకు పూర్తి విశ్వాసం ఉంది, యావత్తు telangana ప్రజలంతా కూడా మా వెంబడి ఉన్నారు.
చిన్న చిన్న
తప్పకుండా సారు 100 సీట్లు అన్నాడు. ఈరోజు మాకు పూర్తి నమ్మకం ఉంది, 104, 105 సీట్లు ఈరోజు telangana రాష్ట్ర సమితి కైవసం చేసుకోబోతా ఉందనే పూర్తి విశ్వాసం నాకున్నది. ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలే, సుప్రీంకోర్టు పోతున్నారు. ఎన్నికలు ఇప్పుడు జరిపోద్దు, ఈసీకి కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఆ రోజేమో ప్రజాక్షేత్రంలోకి తెలుసుకుందాం రాండి అని చెప్పారు. ఈ రోజు ప్రజాక్షేత్రంలోకి వస్తే తోక ముడిసిరు. ఆఖరికి కళ్ళల్లో నిప్పులు పోసుకొని ఆడపిల్లలకు బతుకమ్మ పండుగకు కానుకగా ఇచ్చే చీరలు కూడా ఇవ్వకుండా అడ్డుకునే ఒక నికృష్టమైన దిగజార్చిన పరిస్థితికి ఈరోజు మహాకూటమి నాయకులు చేరుకున్నారు.
షేమ్ షేమ్
ఏ ముఖం పెట్టుకొని మా మహిళలు ఓట్లు అడుగుతారని నేను అడుగుతా ఉన్నాను. ఆడపిల్ల ఉంటే బతుకమ్మ పండుగకి పిలుచుకుంటారు తల్లిదండ్రులు, పసుపు కుంకుమ ఇచ్చి నిండు దీవెన కోరుతారు ఆడపిల్లని. ఈ రోజు ఆడపిల్లల వచ్చే కానుకను కూడా అడ్డుకున్నారంటే ఎంత ఘోరమైన పరిస్థితికి ఈరోజు మహాకూటమి నాయకులు దిగజారిపోయినో అర్థమైతా ఉంది. బిడ్డలారా, ఈరోజు మహాశక్తితో పెట్టుకున్నారు, ఒక గౌరమ్మను అవమానపరిచిండ్రు, telangana యావత్తు మహిళా లోకాన్ని అవమానపరిచిండ్రు. ప్రపంచానిలోనే ఏకైక telangana లోనే జరుపుకునే మహిళల సొంత పండుగ, మన telangana మహిళలకు మాత్రమే సొంతమైన పండుగ మన బతుకమ్మ పండుగకు ఈరోజు సర్కారు మన కోసం కానుకగా ఇస్తున్న చీరలు కూడా పంచకుండా అడ్డుకున్న ఆ మహాకూటమి నాయకులు ఈరోజు గ్రామాలలోకి వస్తే మా అక్కలు చాలు, మా చెల్లెళ్ళు చాలు. ఆ రోజు ఎట్లయితే రజాకారులను తరిమి తరిమి కొట్టిండ్రో ఈ రోజు కూడా ఈ మహాకూటమి నాయకులు తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మా అక్క చెల్లెలను చూడండి ఎంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తమ్ముళ్ళు, మీరు కొంచెం లెఫ్ట్ సైడ్ ఉన్న తమ్ముళ్ళని నేను కోరుతా ఉన్నాను, మీరు ముందు ముందుకు వస్తా ఉన్నారు. మా అక్క చూడండి ఎంత మంచి కూర్చున్నారు. దయచేసి తమ్ముళ్ళు, ఉత్సాహం ఉంది, మనకు బాగా ఈరోజు సంతోషంగా ఉన్నాం, కానీ కొంచెం వెనక్కి జరిగి మీరు కొంచెం కూర్చోగలిగితే చాలా బాగుంటుంది.
సార్ వస్తుంది కొంచెం ప్రెస్. అక్క
దయచేసి కూర్చోండి, మీకు దండం పెట్టి చెప్తాను, దయచేసి కూర్చోండి.
అక్క
అక్కలు మీరు కూడా కూర్చోండి, వెనక ఉన్న వాళ్ళు ముందుకు దోసుకొని వస్తే మీకు ఇబ్బంది అవుతుంది.
అక్క అక్క
దయచేసి కూర్చోండి, కింద పడితే ఇబ్బంది అవుతుంది. దయచేసి కూర్చోండి, దయచేసి. సరిపోలే మనకు ప్రాంగణం సరిపోలే, తోపులాట అయితే ఇబ్బంది అవుతుంది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కలిసి వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ జై telangana, జై telangana.
ధన్యవాదాలు గొంగిడి సునీత గారికి ధన్యవాదాలు.
kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై telangana.
సాగర్ నియోజకవర్గ trs అభ్యర్థి.